జరగ
Hello guys, welcome to our channel.
And ఈరోజు మనం రియాక్ట్ చేయబోతున్నాం
బైకర్ మూవీ టీజర్ పైన.
అండ్ టీజర్ విషయానికి వస్తే
ఫస్ట్ టైం మన ఇండియాలో ఇలాంటి మూవీ రావడం.
ఇలాంటి బైకర్స్ది అలాంటి మూవీ రావడం ఇంతవరకు అయితే ఎవరు చేయలేదు.
నేను చిన్నప్పటి నుంచి లైక్ మనం ఏంటిది అది స్పోర్ట్స్ ఛానల్లో అప్పుడే చూసింటాము.
అది
సో ఫస్ట్ టైం తెలుగులో ఇండియాలోనే అనుకుంటా ఇలాంటి
ఇండియాలో
మాకు తెలిసి ఇండియాలోనే ఫస్ట్ టైం వస్తుంది మూవీ.
ఫస్ట్ మూవీ ఇది.
మూవీ. సో దీపావళికి ఫస్ట్ లుక్ అయితే వదిలారు. దీని గురించి ఏం లేదు, ఎలా ఉంటుందో, దీని డైరెక్షన్ ఎలా ఉంటుందో.
ఒక పోస్టర్ అయితే వదిలారు.
సో టీజర్లో చూస్తే I mean దాని డైరెక్షన్ అయినా ఎలా ఉంటుందో తెలుస్తుంది.
అన్నీ ఇంకా నిన్నే థియేటర్స్లో వదిలారు, నిన్నే టీజరు. ఇంకా ఈరోజు మామూలుగా యూట్యూబ్లో వదిలారు.
యూట్యూబ్లో వదిలారు. సో ఎలా ఉండబోతుందో చూసి దాని గురించి మాట్లాడదాము. సో మీరు కూడా మాతో పాటు వాచ్ చేసేయండి.
First okay, let's go, first watch చేద్దాం.
ఇక్కడ ప్రతి బైకర్కి ఒక కథ ఉంటుంది.
రోడ్ మ్యాపా ఏమది?
సమయంతో పోరాడే కథ, చావుకి ఎదురెళ్లే కథ,
బైకులు పోయే రోడ్డు.
చావుకి ఎదురెళ్ళే
కదా.
బాగుందిరా.
ఓ కష.
ఓ చావుకి ఎదురెళ్ళ కథ.
ఏం జరిగినా పట్టు వదల్ని మొండోళ్ల కథ.
అబ్బా హీరో చూడు.
వా అరే కట్ చాలా బాగున్నాయి. చిన్నప్పుడు మనం చూసింది టీవీలో.
రేసింగ్
అభిలాష్
ఏ హీరో లుక్.
బైకర్ నెంబర్ 1
గెలవడం గొప్ప కాదు, చివరిదాకా పోరాటం గొప్ప.
అంతే.
December 6th.
Releasing in theatres.
ఓ ఒకరి మీద ఒకరు పడితే. Okay, December 6th
Okay, teaser అయితే బాగానే ఉంది.
బాగుంది నిజంగా.
అండ్ హీరో లుక్స్
హీరో చూడు ఎలా అయిపోయారో చూసినారా? హీరో
ఓ చాలా లీన్గా అయిపోయారు
లీన్గా అయిపోయినాడు, లుక్స్ అన్నీ బాగున్నాయి, హెయిర్ స్టైల్స్.
అసలు, అంతా మార్చేశారు. లైక్ మనమే సినిమా నుండి ఈ సినిమాకు ఫుల్ ట్రాన్స్ఫర్.
ఈ సినిమా ఫుల్ అసలు కంప్లీట్, అసలు బాడీ లుక్స్ అన్నీ మారిపోయినాయి.
ఎంత చెప్పి చెప్పి ఉండేవాడు స్వామి.
మొత్తం నాలాగా అయిపోయినాడు.
ఇప్పుడంతా స్కిన్నీగా అయిపోయినారు కొంచెము.
అండ్ టీజర్ ఎలా ఉంది మరి?
టీజర్ అయితే చాలా బాగుంది. మ్యూజిక్ కూడా ఆడ లైక్ డిప్స్ చేసేటప్పుడు బాగా అనిపించింది. ఇంకా త్రూఅవుట్ కట్స్ షార్ట్స్ చాలా బాగున్నాయి.
మన ఇండియాలో ఎవరు తీసుకురాలేదు ఇలాంటి మూవీ.
చాలా బాగున్నాయి.
అవు, అసలు ఎవరు ట్రై చేయలేదు, ఇతనే చేస్తున్నాడు.
ఫస్ట్ ట్రై చేయలేదు.
ఇతను కూడా ముందు చాలా ఫ్రీ జోన్ లో ఉండేవాడు అసలు. లైక్ ఇది వద్దులే, కొత్త జోన్,
అన్ని రొటీన్గా తీసుకుంటూ అన్ని కామెడీ సినిమాలు తీసుకుంటూ ఉండేవాడు.
కొత్త జోన్ ఏది ట్రై చేయకోకుండా.
ట్రై చేయకుండా
ఇప్పుడు అందరూ అలవాటు పడిపోయింది కొత్త జోన్, ఏదో ఒకటి కొత్త దనం ఉంటే తప్పితే మూవీ చూడట్లేదు అసలు.
చూడరు.
అవును,
సో అలాంటప్పుడు ఇలాంటి ఒక అటెంప్ట్ చేయడం చాలా బెస్ట్.
ఎస్
టీజర్ కూడా చాలా బాగానే ఉంది. సో చూడాలి ఎలా ఇంకా.
మూవీ కోసమే హీరో అలా అయిపోయినాడు అంటే ఇంకా చూడు,
ఓకే,
ఎస్ ట్రాన్స్ఫర్మేషన్ అంతా
ఆ మూవీ కోసమే.
ఆ కష్టం అంతా కనబడుతుంది స్క్రీన్ పైన.
కనపడుతుంది. అండ్ మూవీ కూడా హిట్ అయ్యి మంచి స్టోరీ ఉంటే బాగుంటుంది ఇంకా.
సో తన చాలా మంచి పర్ఫార్మర్, చాలా మంచి సినిమాలు కూడా తీశాడు. ఏమంటే సరైన ఒక హిట్ తగలే.
హిట్ రాలేదు.
మంచి యాక్టర్ తనైతే.
డైరెక్టర్ బాగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఈ సినిమాలో బాగానే తీస్తున్నట్టున్నారు.
తీస్తున్నారు.
అవును,
ఇలాంటి సినిమాలో ఒక
టీజర్ అయితే బాగానే ఉంది.
షార్ట్స్ బాగున్నాయి, షార్ట్స్ బాగున్నాయి, వేరే లెవెల్ ఉన్నాయి షార్ట్స్.
ఇలాంటి సినిమాలో ఒకటి యూజ్ ఉంటుంది. ఇప్పుడు చూడు, హెల్మెట్ పెట్టుంటాడు
మ్యాక్సిమం డూపే ఉంటారు ఏమో, రియల్గా చేసిందే ఏమో చెప్పలేం.
కానీ ఆ బాడీ దానికి.
కొన్ని కొన్ని చేసింటారు.
హ్యాట్స్ ఆఫ్.
ఇంకా మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో రాయండి.
ఇంకా ఎస్, వీడియో నచ్చితే లైక్ చేయండి
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అండ్
సో వీలైతే షేర్ చేయండి guys. So thank you for watching.
thank you for watching. Bye bye.
Bye bye.